గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. కొత్త రేషన్ కార్డుల కోసము మీ సేవలో దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లైన్ క్లియర్ చేయడం అనేది జరిగింది. 2-3 రోజుల క్రితము నెలకొన్నటువంటి గందరగోళానికి పౌర సరఫరాల శాఖ తెరదించినట్టు ఈరోజు ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఈనాడులో రావడం అనేది జరిగింది. ఆ వార్త విషయాలను ఈరోజు మీకు అందిస్తాను. రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ అంశంలో నెలకొన్న అయోమయానికి పౌర సరఫరాల శాఖ తెరదించింది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరించాలని నిర్ణయించింది. మీ సేవ అధికారులతో సోమవారం ఇక్కడ సివిల్ సప్లై భవన్లో సమావేశమై చర్చించిన మీదట ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. దీంతో మీ సేవలో దరఖాస్తుల స్వీకరణ ఆప్షన్ను అధికారులు తిరిగి పునరుద్ధరించారు. ఫలితంగా మీ సేవ వెబ్సైట్లో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేది సోమవారం సాయంత్రం నుంచి మొదలైంది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసము ప్రజాపాలన మరియు కులగణన లేదా ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారు మళ్ళీ ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ వర్గాలు చెబుతున్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తున్నాం కాబట్టి వారు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ కొత్త రేషన్ కార్డుల కోసము మీ సేవల్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు చేసుకున్నటువంటి వారు మీ సేవకు వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. ధన్యవాదాలు.